ఒక వ్యాపారస్తుడు తన పనివాడితో ఎడ్లబండి మీద అమ్మవలసిన సరుకులు వేసుకుని పోరుగూరిలోని సంతకి బయలుదేరాడు. దారి సరిగ్గా లేదు. చాలా గోతులు, గుంటలు ఉన్నాయి. వాన మూలంగా వాటిల్లో నీళ్లు నిలిచిపోయాయి. జాగ్రత్తగా, నిదానంగా బండి తోలుకుంటూ కొనసాగారు. అందుమూలంగా అనుకున్నంత వేగంగా వెళ్లలేకపోతున్నారు. ఇలా ఆలస్యమైతే కొట్టు పెట్టుకోవడానికి మంచి చోటు దొరకకపోవచ్చని, సంతలో లాభం తగ్గిపోతుందేమో అని వ్యాపారస్తుడు చాలా దిగులుగా ఉన్నాడు. ఉన్న కష్టాలు సరిపోవు అన్నట్టు హఠాత్తుగా బండికున్న ఒక చక్రం గుంటలో దిగి మట్టిలో ఇరుక్కుపోయింది. వ్యాపారస్తుడు ఎద్దులని ముందుకు నెట్టిన కొద్ది చక్రం ఇంకా ఇంకా కూరుకుపోతోంది. ఉన్న సమయం తక్కువ, మధ్యలో ఈ గొడవ. వ్యాపారస్తుడు చేతులు జోడించి మనసంతా పెట్టి దేవుడిని ప్రార్థించాడు. దేవుడా, ఎలాగైనా ఈ ఆపాద నుంచి కాపాడు తండ్రి అని మొక్కుకున్నాడు. దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రతి చిన్న దానికి నన్ను తలుచుకోవడం ఎందుకు? నువ్వు బండిమీద కూర్చుని సమస్య అదే తీరిపోవాలంటే ఎలా కుదురుతుంది? ఒకళ్ళు దిగి మట్టిలోంచి చక్రం తోయండి, మరొకరు చిన్నగా ఎడ్లని ముందుకు తోలండి అని సలహా ఇచ్చి అదృశ్యమైపోయాడు. పనివాడు దిగి చక్రం వెనుక భుజం పెట్టి చక్రాన్ని మట్టిలోంచి తోసాడు. వ్యాపారస్తుడు అదే సమయాన్న ఎద్దులను ముందుకు నెట్టాడు. చక్రం గుంటలోంచి బయటపడి బండి మళ్లీ కదలడం మొదలెట్టింది. అలా ఆ రోజు వ్యాపారస్తుడు సంతకి వెళ్ళాడు. సరుకు అమ్ముకున్నాడు, లాభాలు సంపాదించుకున్నాడు. సమస్య వచ్చినప్పుడల్లా దేవుడా కాపాడు అనుకోకుండా మనకు తగ్గ కృషి మనం చేస్తే ఆపై భగవంతుడు ఎలాగా అడగకుండానే సహాయం చేస్తాడు.